నమస్తే, welcome to D T V news. అన్ని వర్గాల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని మంత్రి సీతక్క పేర్కొన్నారు. నిర్మల్ జిల్లా ముదోల్ మండల కేంద్రంలో ఆదిలాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి ఆత్రం సుగుణతో కలిసి మైనార్టీ పెద్దలలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడారు. గతంలో మైనార్టీలకు రిజర్వేషన్లు కల్పించిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీదేనని గుర్తు చేశారు. బీఆర్ఎస్ ఎంఐఎంకు ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్లేనని వారు పేర్కొన్నారు. దేశంలో ముస్లింల రక్షణకు పాటుపడేది కూడా ఒక్క కాంగ్రెస్ మాత్రమేనని అన్నారు. అందుకోసం కాంగ్రెస్ కు అండగా నిలవాలని, తద్వారా ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కోరారు. దేశంలో బీజేపీకి, రాష్ట్రంలో బీఆర్ఎస్ కు పదేళ్ల పాటు అధికారం ఇచ్చిన ఆ పార్టీలు ప్రజల సంక్షేమానికి ఏం చేయలేదని, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేస్తుందని తెలిపారు.
ఈ దేశం కోసం ప్రాణాలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు నాయకులు నెహ్రూ గారు, గాంధీ గారు, ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, ఎంతో మంది మహనీయులు. ఇవాళ సర్దార్ వల్లభాయ్ పటేల్ పేరు చెప్పుకుంటారు వాళ్ళు. సర్దార్ వల్లభాయ్ పటేల్ కాంగ్రెస్ నాయకుడు. ఇవాళ కాంగ్రెస్ ఆయన గాంధీ గారి సిద్ధాంతంలో నడిచిండు. ఇవాళ గాంధీని చంపించింది గాడ్సే మీ నాయకుడు. ఆయన నాయకత్వాన్ని మీరు మోస్తున్నారు. మా నాయకులకు అందరూ తెలుసో తెలీదో, ఇదే తిరంగ జెండా, మూడు రంగుల జెండా యాభై నాలుగు సంవత్సరాల దాకా వాళ్ళ పార్టీ జెండా మీద పెట్టలే, పార్టీ ఆఫీసులలో పెట్టుకోలే వాళ్ళు. మన మన జెండా పట్టుకుంటే బ్రిటిష్ వాడు చంపేసేది ఆనాడు. అలాంటి జెండాను ఇదే బీజేపీ మోస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ నాయకత్వము ఏదైతే ఆర్ఎస్ఎస్ వారసత్వం ఉందో, మరి వాళ్ళ పార్టీ ఆఫీసుల కాడ లేనే లేదు ఇప్పటి వరకు. మొన్న ముఖ్య ప్రధానమంత్రి అంటాడు హర్ ఘర్ కర్కే తిరంగ జెండా అని. అరే నీవు దేశం కోసం పోరాడింది కాంగ్రెస్ నాయకులు, వీళ్ళట దేశ ద్రోహులట. ఇలా దేశం కోసం పోరాడినటువంటి నాయకుడు గాంధీని చంపిన గాడ్సే దేశభక్తుడని మీరేమో దేశభక్తులు అంటే ఎంత దుష్ప్రచారం జరుగుతుంది ఈనాటి సొసైటీ అర్థం చేసుకోవాలి. ఇవాళ గ్లోబలైజేషన్, ఈ ఊరు నుండి ప్రపంచాన్ని చూస్తున్నాం. ఈ ఊరు నుంచి ఎంతో మంది వేరే దేశాలకు పిల్లల్ని పంపిస్తున్నాం చదువుకోవడానికి, ఉద్యోగాల కోసం. ఇక్కడ పక్కన పక్కన ఇంత విభేదాలు ఎందుకు అని నేను అంటున్నా. మన దేశం మన దేశం యొక్క ఆత్మ ఏంటిది? భిన్నత్వంలో ఏకత్వం. ఇదే మన దేశం యొక్క ఆత్మ. భిన్న కులాలు, ఇక్కడ అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు, కానీ అందరం ఐక్యంగా ఉన్నాం. ఇవాళ మన పిల్లలు పోయి అమెరికాలో చదువుతున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. ఎవరో కొంతమంది దుర్మార్గులు కాల్చి చంపేస్తున్నారు అక్కడక్కడ. అది దాన్ని ఎంతో మనం వ్యతిరేకిస్తున్నాం, ఎంతో దురహంకారం అంటున్నాం. మరి అలాంటి టైంలో ఒక ప్రజాస్వామికమైనటువంటి రాజ్యాంగం, ఎవరి మతం, ఎవరి కులం, ఎవరి విశ్వాసాలను నేను ఛాయవాలా ఛాయవాలా అన్నాడు. ఛాయవాలా ఈ దేశానికి ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి అయ్యేంత స్వేచ్ఛ ఇచ్చింది ఏంటిది? భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగాన్ని రచించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో.
కాంగ్రెస్ ప్రభుత్వం ఆమోదించింది. అంటే మీరు ఒక సామాన్యుడు ఈ దేశానికి ప్రమా ప్రధాన ఎంత స్వేచ్ఛను రాజ్యాంగాన్ని కల్పించింది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు అలాంటి భారత రాజ్యాంగాన్ని తీసివేసి మళ్ళీ ఒక మధ్య యుగాల నాటి పాలసీ, దళితులు, బహుజనులు, గిరిజనులు కాళ్ల కింద పుట్టిరని తొక్కి వేసే సిద్ధాంతం మన సిద్ధాంతాన్ని తీసుకొస్తున్నారు. మన ఆస్తులన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి బిఎస్ఎన్ఎల్ పనికి రాదు, బిఎస్ఎన్ఎల్ సిగ్నలే ఉండదు, జియోలు ఉంటాయి, రిలయన్స్లు ఉంటాయి, అవి ఎవరి ప్రైవేట్ వాళ్ళే. మనం అనుకుంటాం ఫైవ్ జియో నా ఏమో తెచ్చిండని, ఏమంటారు అది, ఆ ఫైవ్ జీ తెచ్చిరని, అదేమది గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళకి ఏమైనా ఉద్యోగాలు వస్తాయి? అలా ప్రైవేట్ వాళ్ళే ఎక్కువ నడిపిస్తున్నారు. ఇవాళ ఎల్ఐసి ఎల్ఐసి పేదల కోసము ఆ రోజు నెహ్రూ గారు ఐదు కోట్లతోటి స్టార్ట్ చేసింది ఎల్ఐసి పాలసీలో. ఈ రోజు యాభై ఆరు వేల కోట్ల రూపాయల వరకు లాభాలతో ఉంది. అయినా కూడా దాన్ని తీసుకుపోయి ఆదాని అంబానీలకు ఇచ్చేసి, రైల్వేలను వాళ్ళకే, ఎయిర్పోర్ట్లను వాళ్ళకే, ఆంధ్రలో కట్టినటువంటి ఉక్కు పరిశ్రమను వాళ్ళకే, అక్కడ నుంచి ఎక్కడి నుంచి ఛత్తీస్గఢ్ నుంచి అక్కడికి ఉక్కు వస్తుంది, ఏదో ఐరన్ ఓర్, ఇప్పుడు దానికోసం అది కూడా వాళ్ళకే రాసిచ్చారు. ఇక అక్కడ మొత్తం ఆదివాసీ, గిరిజన, దళిత, బహుజన ఉద్యమాల మీద ఇప్పుడు పడ్డారు. ఆయన కథం చేసిస్తే ప్రశ్నించటోళ్ళు ఎవరు లేకుంటే ఇక అక్కడ నుంచి ఐరన్ ఓర్ ఎక్కడికి రావాలి? విశాఖ ఉక్కు కాడికి రావాలి. దానికంటే ముందు ఫస్ట్ విశాఖ ఉక్కుని తీసుకుంటున్నారు, ఆ తర్వాత ఆ గుట్టల్ని తీసుకుంటారు. ఇది బీజేపీ ప్రభుత్వంలో నడిచింది తప్ప ఏమి రా. రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో గెలవబోతున్నారు. నేను పోయొచ్చిన అక్కడికి మూడు రోజులు ప్రచారం. కాబట్టి అక్కడ ఎలక్షన్ కూడా లేదు లేదని దుష్ప్రచారం చేస్తున్నారు. అరే మేము ఇంత ఈ దేశానికి స్వతంత్రం తెచ్చింది కాంగ్రెస్, లక్షల కిలోమీటర్లు, యాభై ఆరు లక్షల కిలోమీటర్ల రోడ్లేసింది. స్వతంత్రం వచ్చిన తర్వాత ఏం లేదు. స్వతంత్రం వచ్చినప్పుడు మరి కేవలం పదకొండు వందల ముప్పై మెగావాట్ల కరెంట్ ఉండే, ఈ రోజు మూడు లక్షల మెగావాట్ల కరెంటు ఉత్పత్తిని తయారు చేయించింది కాంగ్రెస్. ఇవాళ వేలాది లక్షలాది ఊళ్ళలో స్కూళ్ళను నిర్మించింది, పేదోళ్ళకు వంద రోజుల పని కల్పించింది. ఆ వంద రోజుల పనిని కూడా ఇవాళ తీసేస్తుంది, కుదేలు చేసి పని లేకుండా చేస్తుంది. కరోనా వస్తే ఇవాళ వంద రోజుల పని పేదోళ్లకు గతి అయింది. సిటీలలో బతికే పిల్లలకు కూడా వచ్చి గడ్డపార పట్టి గదే పని చేసింది. మరి మోడీ గారు ఏం చెప్పారు? తాళి బనావో ఏమంటారు, తాళి కొట్టుడు, దబావు, తాళి బచావు అన్నాడు, లైట్ వెలిగి అన్నాడు. మరి కరెంట్ కరోనా పోయిందా? మరి గది చేస్తేనే కాదు కదా, కడుపు నింపే మార్గం ఏం చేసినావు? పైనుంచి జిఎస్టీ పేరుతోటి కోట్ల రూపాయలు వసూలు చేసిండు. యాభై నాలుగు లక్షల కోట్ల రూపాయలు, యాభై నాలుగు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టీ పేరుతోటి కట్టుకునే బట్ట మీద, తినే తిండి మీద, తాగే పాల మీద, రాసుకునే పెన్సిల్, పిల్లగాడికి రాసే పెన్సిల్ గీకే చాకుమారి మీద, మరి అగరబత్తి దేవుడు అంటారు, దేవుడికి భక్తునికి అనుసంధానమైంది ఏంది? అగర్బత్తి. అగరబత్తి మీద కూడా ఐదు పర్సెంట్ మీరు బిల్లు వేసిర్రు, జిఎస్టీ వేసిర్రు. ఇక ఎక్కడున్నది దేవుని మీద భక్తి? దేవుని మీద రాజకీయాల కోసం వాడుతున్నారు. కానీ నేను నిజంగా ఒక మాట చెప్తా, దేవుడు ఎక్కడ ఉంటాడు? గుడిలో ఉంటాడు. గుడిలో ఉన్న దేవుని మనసు ఎక్కడ ఉంటుంది? మనం ఎక్కడ పెట్టుకుంటాం? మన గుండెలో పెట్టుకుంటాం. కానీ జెండా మీద పెట్టి ఊరేగించేది ఆ దేవుళ్ళకు ఒక్కొక్క ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క రోజు ఉంటుంది. అది వ్యక్తిగతం. కానీ దాన్ని రాజకీయాల్లోకి, దాన్ని రోడ్ల మీదకి, దాన్ని ఓటర్ల కోసం తీసుకురావద్దనేది మన రాజ్యాంగం చెప్తుంది. కానీ ఈ రోజు ఆ రాజ్యాంగానే కూల్చేయాలనే కుట్రలు జరుగుతున్నాయి. ఇవాళ రాజ్యాంగం అంటే కేవలం ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఇచ్చిందే కాదు, ఇక్కడ కూర్చున్న ప్రతి మనిషికి జీవించే హక్కు, ప్రశ్నించే హక్కు, విద్యా హక్కు, మరి ప్రతి హక్కు, చట్టం ముందు అందరు సమానులు అనేటువంటి ఆర్టికల్స్ ఇవన్నీ తీసుకొచ్చి ఇచ్చింది రాజ్యాంగం. భారతీయుడు అనేటువంటి ప్రతి ఒక్కరూ ఈ రాజ్యాంగం మాది గొప్పది అని ప్రపంచానికి చెప్పుకొని తలెత్తుకొని తిరిగేంత గొప్పగా ఆ రోజు అంబేద్కర్ గారు ఇచ్చింది. అణగారిన వర్గాలకు రిజర్వేషన్లు ఇచ్చారు ముందుకు రావాలని. కానీ ఈ రోజు ముందుకు తెచ్చే పరిస్థితి లేదు ఈనాటి బీజేపీ ప్రభుత్వం. దయచేసి ప్రతి ఒక్కరూ కష్టపడండి, ఒక్క అవకాశం ఇవ్వండి. ఐదు సంవత్సరాలు ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం పక్కాగా ఉంటది. నేను ఈ జిల్లాకు మంత్రిగా ఉన్నా అభివృద్ధి చేసే బాధ్యత నాది. మరి మొన్న కూడా ఇప్పుడే నారాయణరావు పటేల్ గారు చెప్పినట్టుగా నిధులు ఇచ్చినాం. ఇంకా అనేక రోడ్లకు సంబంధించి కానీ, గుడులు కానీ, బడులు కానీ, మంచినీళ్ళకు కానీ ఇంకా నిధులు కూడా అందించడం జరిగింది. ఇంకా వచ్చేటి ఉన్నాయి. నా బాధ్యత, ఒక పేదింటి బిడ్డకు ఒక అవకాశం వచ్చింది, ఒక ప్రశ్నించే గొంతు, యాభై కేసులున్నా కూడా భయపడకుండా పోరాడుతున్నటువంటి వ్యక్తి ఈ రోజు మీ పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడుతుంది. దయచేసి మీరందరూ కష్టపడి ఈ కొట్లాటలు, ఈ గొడవలు ఇవి కాకుండా స్వేచ్ఛగా ఎవరి హక్కులు, ఎవరి విశ్వాసాలు, ఎవరి నమ్మకం, ఎవరి ఊర్లో ఏ గుడి, ఏ బడి ఏదున్నా అది మన గుండెల్లో పెట్టుకొని పూజించుకొని అందరం ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటు పడదామని తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా ఆలోచించండి. మా అన్నలు, నేను ఒకటే అడుగుతున్నా, ఆదిలాబాద్ నుంచి ఆర్మూర్ రైల్ ఎందుకు ఇవ్వలే? పదేళ్ళు అయింది. మరి ఇదే బాసరలో మరి కేంద్రీయ విశ్వవిద్యాలయం ఎందుకు ఇవ్వలేదు? మరి ఏదైతే బాసర ఐఐటి ఉందో, ట్రిపుల్ IT ఉందో, అక్కడ వచ్చేటువంటి సమస్యల మీద మీరు ఎందుకు ఫోకస్ పెట్టలేదు గత పది సంవత్సరాల నుంచి? మరి ఈ రోజు కస్తూర్బా